హిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం దాదాపుగా ఆరు వేల కోట్ల రూపాయలతోని ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇచ్చినాం ఆర్టీసీ ఉచిత ప్రయాణమే కాదు ఆడబిడ్డలకు వెయ్యి బస్సులు కొనిచ్చి వెయ్యి బస్సులు ఈ రోజు ఆర్టీసీ కార్పొరేషన్ కు ఆర్టీసీ బస్సుల యజమానులను ఆడబిడ్డల్ని చేసిన చరిత్ర మనది ఒకనాడు సోలార్ వ్యాపారం పెట్రోల్ బంక్ వ్యాపారం అంటే అదాని అంబానీలు కానీ అదే సోలార్ బిజినెస్ వెయ్యి మెగా వాట్లు ఆడబిడ్డలకిచ్చి రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసి ఇవాళ సోలార్ వ్యాపారం అదానితో పోటీ పడే విధంగా ఆడబిడ్డల్ని మన ప్రభుత్వం తీర్చిదిద్ది ఒకనాడు పెట్రోల్ బంకులు అంటే రిలయన్స్ అంబానీవి కానీ ఇవాళ ఆడబిడ్డలకు జిల్లాలల్లో పెట్రోల్ బంకులు ఇచ్చి పెట్రోల్ బంకుల వ్యాపారం ఈ రోజు ఆడబిడ్డలతో చేస్తున్నాం గ్రామాలలో ఉన్న పాఠశాలల్లో చదువుకునేది పేదవాళ్ళ పిల్లలే కాబట్టి ఆ పిల్లల తల్లులైన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు సంబంధించిన మహిళలకు అమ్మ ఆదర్శ పాఠశాల పెత్తనం ఇచ్చి ఇవాళ బడి పిల్లల అటెండెన్స్ పంతుల్లో తీసుకుంటే పంతుల్లో అటెండెన్స్ మా పెద్దమ్మలు తీసుకుంటారు పంతులు బడికి వచ్చిందా లేదా ఈయన పిల్లలకు చదువు చెప్పిందా లేదా అని ఆనాడు బట్టలు కుట్టే వ్యాపారం ప్రైవేటు కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చిండు చంద్రశేఖరరావు ఈనాడు బట్టలు కుట్టే వ్యాపారం ఆడబిడ్డలకిచ్చినాం హాస్టళ్లలో సరుకులు సరఫరా ఆనాడు టిఆర్ఎస్ లో ఉన్న ఒక నాయకుడు తోసుకుంటే ఈ రోజు మహిళా సంఘాలకు కోడుగుట్ల నుంచి కూరగాయల వరకు పాలు ఉప్పు పప్పు బెల్లం చింతపండు ప్రతి సరఫరా ఆడబిడ్డలు చేస్తారు ఎందుకంటే వాళ్ళ బిడ్డలే ఈ సంక్షేమ హాస్టళ్లలో చదువుకుంటున్నారు ఆ కన్న తల్లుల కంటే ఇంకెవరికి ఎక్కువ తెలుసు అని చెప్పి ఈ రోజు కార్పొరేట్ కంపెనీలకి ఇవ్వకుండా ఈ వ్యాపారం మొత్తం ఈ రోజు ఆడబిడ్డలకే అప్పచెప్పడం జరిగింది అందుకే ఇందిరమ్మ రాజ్యం కాబట్టి ఆడబిడ్డల ఆత్మగౌరవం నిలబెట్టినం ఆడబిడ్డలకు ఆర్థికంగా వెసులుబాటు కల్పించడం ఇదే కాదు హైటెక్ సిటీ అంటే పెద్ద పెద్ద మంచి కంపెనీ కంపెనీలకు ఒక వేదిక ఇన్ఫోసిస్ విప్రో మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడనే మూడున్నర ఎకరాలు వందల కోట్ల రూపాయల ఆస్తిని ఆడబిడ్డలకిచ్చి ఇందిరా సహాయ కేంద్రాలుగా వాళ్ళు ఆడబిడ్డలు చేసే ఉత్పత్తి వస్తువులను హైటెక్ సిటీ పక్కన ప్రదర్శించే విధంగా అంతర్జాతీయ వ్యాపారంలో పోటీ పడే విధంగా ఇవాళ ఆడబిడ్డల్ని తీర్చిదిద్ది ప్రపంచంతోనే ఆడబిడ్డల్ని పోటీ పడే విధంగా ఇవాళ మనం తీర్చిదిద్దినం ఇదే కాదు ఈనాడు అరవై ఏడు లక్షల మహిళలు ఈ రోజు స్వయం సహాయక సంఘాలలో ఉన్నారు నేను మా పట్టణతోని మా సీతక్కతోని మా ఆడబిడ్డలతోని మాట్లాడిన రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను స్వయం సహాయక సంఘాలలో చేర్చి కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ఈ రోజు ప్రజా పాలన ఇందిరమ్మ ప్రభుత్వంలో మనం చెయ్యబోతున్నాం అందుకే తండాలలో గూడాలలో మార్మూల పల్లెల్లో ఉన్న మా ఆడబిడ్డలకు ఈ వేదిక మీద నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నా మీరందరూ స్వయం సహాయక సంఘాలలో చేరండి మిమ్మల్ని కోటీశ్వరులను చేసే బాధ్యత మీ సోదరుడిగా మీ రేవంత్ అన్న తీసుకుంటాడు ఇది నా మాటగా సోనియమ్మ మాటగా ప్రతి తెలంగాణ ఆడబిడ్డకు ఈ వేదిక మీద నుంచి ఈ రోజు మేము ఇస్తున్నాం మిత్రులారా మిత్రులారా మీకందరికీ తెలుసు తెలంగాణ ఉద్యమం అంటేనే ఉద్యోగాల బేట నిరుద్యోగ యువకులు లక్షలాది మంది రోడ్ల మీదకి వచ్చి నెలల తరబడి ధర్నాలు దీక్షలు ఉద్యమాలు చేసి ఆత్మ బలిదానాలు చేసుకొని అమరులై తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నారు వాళ్ళు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నదే పీజీలు పిహెచ్డీలు చేసి ఈ రాష్ట్రంలో డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఐఏఎస్లు ఐపీఎస్లై తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలి అని కానీ చంద్రశేఖరరావు ఏమన్నాడయా గొర్రెలు బర్రెలు చేపలు పందులు మీరు పెంచుకోండి పేదవాళ్ళ పిల్లలు గొల్లోలు గొర్రెలు పెంచుకోవాలి మాదిగోళ్ళు చెప్పులు కుట్టుకోవాలి ఎరకలో పందులు పెంచుకోవాలి మా ముదిరాజు సోదరులు చేపలు పట్టుకోవాలి అని మిమ్మల్ని అందరినీ అక్కడ వమ్మన్నాడు ఆయన ఆయన కొడుకు మాత్రం రాజ్యాలు ఏలుతారంట ఇదే నా న్యాయమని నేను అడుగుతున్నా నేను అడుగుతున్న చంద్రశేఖరరావు నీ వేదిక మీద నుంచి పేదోళ్ళ బిడ్డలు వాళ్ళ తాతలు ముత్తాతలు తరతరాలుగా గొర్రెలు బర్రెలు చేపలు పందులను పెంచుకొని బతికి ఆత్మ బలిదానం చేసుకొని వందలాది మంది ప్రాణాలు ఇచ్చి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఐఏఎస్లు ఐపీఎస్లు అయి రాజ్యం ఏలాలన్నా లేకపోతే గొర్రెలు బర్రెలు పెంచుకోవాలన్నా ఒక్కసారి ఆలోచన చేయండి అందుకే మన ప్రభుత్వం ఏర్పడి నింబడే పెండింగ్ ఉండి నోటిఫికేషన్లు ఇచ్చి నియామకాలు జరగని ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు మొదటి సంవత్సరంలో ఇదే ఎల్పి స్టేడియం సాక్షిగా అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినా నేను గర్వంగా చెప్తున్నా ఎలానే సవాలు విసురుతున్నా కిషన్ రెడ్డికి కేటీఆర్ కు కేసీఆర్ కు నరేంద్ర మోడీకి మొదటి సంవత్సరంలో మా ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలలో అరవై వేల నియామకాలు చేపట్టింది మీకు ఉంటే ధైర్యం ఉంటే చిత్తశుద్ధి ఉంటే మీరు సవాలు విసిరండి అరవై వేల మందిని ఇదే ఎల్పీ స్టేడియంలో తెచ్చి తలలు మొత్తం లెక్క ఒక్కటి తగ్గినా మీ కాళ్ళ ముందు క్షమాపణ చెప్పి నేను బయటకు వెళ్తా ఇది మా లెక్క ఇది మా నిజాయితీ ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీల్లో లక్ష ఉద్యోగాలు ఇచ్చినాం నేను మా మిత్రుడు శ్రీధర్ బాబు విదేశీ పర్యటనలో మూడు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చిన ఇవాళ అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణకు ఒక గుర్తింపు గౌరవాన్ని తీసుకొచ్చినాం అందుకే మిత్రులారా ఆనాడు హాస్టళ్లలో సంక్షేమ హాస్టళ్లలో ఎన్నడా పిల్లల్ని పట్టించుకోలే అందుకే వాళ్లకు ఫుడ్ డైట్ చార్జెస్ మా పట్టి గారు నలభై శాతం పెంచారు కాస్మెటిక్ ఛార్జ్ రెండు వందల శాతం పెట్టి పెంచారు ఇవాళ పేదవాళ్ళ పిల్లలు కార్పొరేట్ వైద్యము కార్పొరేట్ విద్య పోటీ పడాలి అంటే ఈ విద్య ఉన్నది సరిపోదని యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ వంద నియోజకవర్గాలలో వంద పాఠశాలలు ఇరవై వేల కోట్ల రూపాయలతోని యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లను ప్రారంభించుకున్నాం రాబోయే రోజుల్లో ప్రపంచంతోనే పోటీ పడే విధంగా మన విద్యా ప్రమాణాలను పెంచడానికి ఇలా మనం ప్రణాళికలు వేసుకున్నాం ఇవాళ మిత్రులారా ప్రతి సంవత్సరం ఇంజనీరింగ్ విద్యార్థులు ఒక లక్ష పది పది వేల మంది పాస్ అవుతున్నారు సర్టిఫికెట్ ఇంజనీరింగ్ వస్తుంది కానీ బయటకు పోతే ఉద్యోగం లేదు బయట అవసరాలకు తగ్గట్టు వీళ్ళకు నైపుణ్యం లేదు నైపుణ్యానికి శిక్షణ ఇవ్వడానికి వసతులు లేవు అందుకే ఆలోచన చేసి రాష్ట్ర ప్రభుత్వంలో యంగ్ ఇండియా యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ప్రారంభించి వేలాది మంది పేద పిల్లలకు స్కిల్స్ నేర్పించి తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఈ రోజు మన ప్రభుత్వం పనిచేస్తుంది ఇదే కాదు మొన్న జరిగిన ఒలింపిక్స్ లో నూట నలభై కోట్ల మంది ఉన్న ఈ దేశానికి ఒక్క బంగారు మెడల్ రాలే కానీ సౌత్ కొరియా ఒక చిన్న దేశం హైదరాబాద్ కంటే కొంచెం పెద్ద దేశం ముప్పై రెండు మెడల్స్ తెచ్చుకున్నది అందులో ఒక అమ్మాయి సౌత్ కొరియా స్పోర్ట్స్ యూనివర్సిటీకి నేను పోతే ఒక అమ్మాయిని కలిసిన ఆ అమ్మాయి నాకు ఆశ్చర్యమేసింది ఒక అమ్మాయి మూడు బంగారు పథకాలు తీసుకొచ్చింది నేను అడుగుతున్న మిత్రులారా తెలంగాణ యువకులారా ఉద్యమం చేసి తెచ్చుకున్న తెలంగాణగా నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశం ఒక్క మెడల్ తీసుకురాలే సౌత్ కొరియాలో ఒక అమ్మాయి మూడు బంగారు మెడల్స్ తెస్తే నూట నలభై కోట్ల భారతీయులు ఆ అమ్మాయి ముందల తల వంచుకునే పరిస్థితి ఈ రోజు లేదా అందుకే ఈ దేశాన్ని ప్రపంచ చిత్రపటంలో పెట్టాలంటే ఒలింపిక్స్ లో బంగారు మెడల్స్ సాధించాలి దానికి తెలంగాణ వేదిక కావాలని యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఇవాళ తెలంగాణలో ప్రారంభించుకున్నాం ట్వంటీ థర్టీ ఫోర్ ఒలింపిక్స్ లో తెలంగాణ నుంచి బంగారు మెడల్స్ తెచ్చే బాధ్యత తెలంగాణ యువత తీసుకుంటుందని చెప్పి నరేంద్ర మోడీ గారికి నేను సూటిగా చెప్తున్నా మిత్రులారా ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో విజయాలు ఉన్నాయి పనిలో పడి ప్రచారం చేసుకోవడంలో మేము మర్చిపోయినాం మన వాళ్ళు చెబుతుంటే అరే ఇన్ని చేసిందా మన ప్రభుత్వం బియ్యం ఇచ్చిందా రైతు రుణమాఫీ చేసిందా రైతు భరోసాకు నిధులు ఇచ్చిందా అరవై వేల ఉద్యోగాలు ఇచ్చింద్రా అమ్మ ఆదర్శ పాఠాలు నిర్వహించింద్రా స్కిల్స్ యూనివర్సిటీ పెట్టిందా స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టింద్రా ఇట్లా ప్రతి కార్యక్రమాన్ని చర్చినప్పుడు ఆశ్చర్యంతో నోరు తెరిచి చూస్తున్నారు మరి ఎందుకు ఈ రోజు అవి మనం ప్రచారం చేసుకోలేకపోతున్నాం అందుకే మిత్రులరా ఈ రోజు వాళ్ళు పెట్టుబడి పెట్టి కిరాయి మనుషులను పెట్టి దుబాయ్ లో ఆఫీసులు పెట్టి విష ప్రచారం చేస్తున్నారు అందుకే ఇవాళ వీడికి వచ్చిన వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే మా బ్రాండ్ అంబాసిడర్లు మీరే ప్రచార కార్యకర్తలుగా మారండి మీరే ఈ ప్రభుత్వానికి బ్రాండ్ అంబాసిడర్లుగా మారండి సోషల్ మీడియాలో యుద్ధం ప్రకటించండి మన యుద్ధంలో కల్వకుంట్ల గడి తుణలు తుణకలు అయిపోవాలి అందుకే మిత్రులారా ఇవాళ మనం కలుసుకున్నాం మా ఎన్నికలు అయిపోయినాయి ఎమ్మెల్యే అయిపోయింది ఎమ్మెల్సీ అయిపోయింది ఎంపీ అయిపోయింది ప్రభుత్వం అయిపోయింది నాయకుల ఎన్నికలు అయిపోయిన వేదిక మీద ఉన్నోళ్ళం ఇక ప్రాణ సమానులైన మా కార్యకర్తల ఎన్నికలు ఉన్నాయి మిమ్మల్ని గెలిపించే బాధ్యత నాది సర్పంచులుగా వార్డు మెంబర్లుగా ఎంపీటీసీలుగా ఎంపీపీలుగా డెపిటీసీలుగా జిల్లా పరిచయ చైర్మన్లుగా కౌన్సిలర్లుగా కార్పొరేటర్లుగా మేయర్లుగా మిమ్మల్ని గెలిపించే పూచి నేను తీసుకుంటా మీ సోదరుడు మీకు అండగా నిలబట్టాడు గ్రామ గ్రామాన తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో కంకణం కట్టుకొని బయలుదేరండి రాబోయే స్థానిక సంస్థల్లో నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది మిమ్మల్ని గెలిపించుకునే పూచి నాది ఇవే కాదు ఈరోజు గుడి కమిటీలు కావచ్చు మార్కెట్ కమిటీలు కావచ్చు కార్పొరేషన్లో డైరెక్టర్లు కావచ్చు అన్ని పదవులు ఇచ్చే వరకు ఈరోజు విశ్రమించను మీ అండగా నిలబడడానికి నక్షి నటరాజన్ గారు ఢిల్లీ నుంచి వచ్చిండ్రు మీకు నూటికి నూరు శాతం న్యాయం జరుగుద్ది మీకు న్యాయం చేసే బాధ్యత నాది